ఇక్కడ మీరు మిమ్మల్ని పరిశీలించుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? మీరు దేవుని పట్టుకున్నారా, ఆయన మిమ్మల్ని పట్టుకున్నాడా? మరి అర్థమవుతుందండి? అర్థమవుతుందండి? మీరు ఆయన చేతిని పట్టుకున్నారా, ఆయన మీ చేతిని పట్టుకున్నాడా? పరిశీలన చేసుకోవాలి. అంటే ఏంటండి, మీరు ఒకవేళ ఆయన పట్టుకున్నారనుకోండి, ఆ జీవితం ఎలా ఉంటుందంటే, అర్థమైందా? అవసరం ఉన్నప్పుడు ప్రార్థన చేస్తాం, అవసరం ఉన్నప్పుడు భక్తిని పాటిస్తాం, అవసరం ఉన్నప్పుడు చదువుతాం, లేకపోతే ఏం చేస్తాం మనము? వదిలిపెట్టేస్తాం. ఇలా చాలా మంది భక్తి ఎలా ఉందంటే, కాసేపు భక్తి, కాసేపు లోకం, కాసేపు అటు కాసేపు ఇటు. లేదంటే ఆదివారం ఒకరోజు భక్తి, మిగతా వారంతా లోకంలో ఉంటున్నారా? అంటే దాని అర్థం ఏంటి? ఒకరోజు పట్టుకుంటున్నాం, నీ అవసరానికి దేవుని చేతి పట్టుకున్నావు, దేవుడా దేవుడా అంటాం. అదే పరీక్ష ఉందనుకోండి, దేవుడా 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 అని మంచిగా రాయాలి మంచిగా రాయాలి మంచిగా రాయాలి మంచిగా రాయాలి, అప్పుడు కొంచెం భక్తి వచ్చేస్తుంది. పరీక్ష అంతా అయిపోయిన తర్వాత భక్తి పోతుంది. ఇలా చాలా మంది ఉంటూ ఉంటారు. మరి రాత్రి కాల సమయంలో ఎవరు అసలు మీరు ఏ రీతిగా ఉన్నారో నాకు అది తెలియదు. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. మీరు ఆయన పట్టుకోవాలని కోరుకోవడం లేదు దేవుడు. ఆయన మీ చేతిని పట్టుకోవాలని కోరుకుంటున్నాడు. అర్థమైందండి? ఆయన మీ చేతిని పట్టుకోవాలని కోరుకుంటున్నాడు. దానికి నీవు అంగీకరించాలి. దానికి ఏం చేయాలి? నువ్వు అంగీకరించి, ప్రభువా ఇదిగో నేను నిన్ను పట్టుకుంటే వదిలేస్తున్నాను, కాబట్టి నీవు నన్ను పట్టుకో. ఇక్కడ కీర్తన అంటున్నాడు, నీ కుడి చెయ్యి, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు. అలాగే నీ చెయ్యి ఆయన పట్టుకో, ఆయన నీ చెయ్యిని పట్టుకోవాలి. దాని అర్థమైనది, ప్రభు నా జీవితాన్ని నీకు అప్పగించాను, నీ చిత్తం నీ సంకల్పం ప్రకారం నడిపించు, నన్ను విడిచిపెట్టకు ప్రభా, నేను నీ గొర్రెను, నువ్వు నా కాపరివి అని ఏం చేయాలి తెలుసా ప్రియులారా? పరిపూర్ణంగా దేవుని చేతికి అప్పగించాలి.